Hello guys, welcome to GentleSons Academy YouTube channel. ఈ రోజు RRB NTPC కోసం మీరు ప్రిపేర్ అవుతుంటే మీకు మ్యాథమెటిక్స్లో ఏదైనా కొద్దిగా వీక్గా ఉన్నారా, అలా అయితే మనకి స్ట్రాటజీ తెలియడం లేదా, అసలుకి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి RRB NTPC కి అని థర్టీ బై థర్టీ స్కోర్ చేయాలి అనుకుంటే ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా చూడండి, పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ స్ట్రాటజీ కానీ మీరు ఫాలో అయినట్టయితే థర్టీ బై థర్టీ తెచ్చుకోవడం నాది గ్యారంటీ. పక్కాగా మీకు థర్టీ బై థర్టీ అనేది ఖచ్చితంగా ఈజీగా స్కోర్ చేయగలుగుతారు. So let's get into the video. R R B N T P C C B T one aptitude exam strategy in Telugu చూద్దాం మనం ఇప్పుడు. ఫస్ట్ RRB NTPC లో టూ స్టేజెస్ ఉంటాయి, C B T one, C B T two. Computer based test one, దీంట్లో మనకి మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ వచ్చి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి out of hundred total marks. Each questions one mark ఇస్తారనమాట. నెగిటివ్ మార్కింగ్ వచ్చి zero point two five for each wrong answer. So మనము థర్టీ బై థర్టీ ఎలా టార్గెట్ చేయాలి, మనం ఎలా సాధించగలగాలి thirty by thirty thirty by thirty మనం టార్గెట్ చేస్తే అట్లీస్ట్ ట్వంటీ ఎయిట్ అన్న రావడానికి ఛాన్సెస్ ఉంటాయి మనకి. సో దానికి తగ్గట్టుగా మనకి వీక్లీ వైజ్ స్టడీ ప్లాన్ అనేది వన్ మంత్కి చేసుకుంటే చాలు, ఈజీగా మనం క్రాక్ చేయొచ్చు. అందులో ఏ డౌట్ కానీ లేదు అసలుకి. RRB NTPC మన చేతుల్లోనే ఉంది, ఇంకా వన్ మంత్ ఉంది, ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది, మనం కొట్టేస్తాం అంతే ఈ ఎగ్జామ్ని. వీక్లీ వైజ్ స్టడీ ప్లాన్ ఇది. వీక్ వన్లో మనం ఫస్ట్ బేసిక్స్ అనేది తెలుసుకోవాలి అండ్ స్పీడ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. దానికోసం మనము tables, square roots, cubes, fractions నుంచి డెసిమల్స్ ఎలా మార్చాలి అనేది మనము తెలుసుకోవాలి. అలాగానే సింప్లిఫికేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అప్రాక్సిమేషన్స్ అండ్ బోర్డ్మాస్ రూల్స్ అనేటివి ఖచ్చితంగా తెలుసుకోవాలి. చిన్న ట్రిక్స్ అనేవి ఉంటాయి అనమాట. వేదిక్ మ్యాథ్స్ టెక్నిక్స్ అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఈజీగా వస్తాయి. అట్లాంటి క్వశ్చన్స్ కూడా మన ఛానల్లో అనేది షార్ట్స్ రూపంలో అప్లోడ్ చేశాను. జస్ట్ సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పాలనుకుంటే ఒక థర్టీన్ అనేది ఉంది. థర్టీన్ని divided by five one సెకండ్లో ఎలా చేయగలుగుతారంటే ఇంటూ టూ చేయండి దీన్ని. థర్టీన్ టూ జా ట్వంటీ సిక్స్, మిడిల్లో పాయింట్ పెడితే అయిపోయా, టూ పాయింట్ సిక్స్ అనేది ఆన్సర్. ఇట్లా చిన్న చిన్న సింపుల్ సింపుల్ బేసిక్స్ అనేవి మనకు తెలిస్తే స్పీడ్ అనేది ఈజీగా ఇంప్రూవ్ అయిపోతుంది, మనకి టైం కలిసి వస్తుంది అనమాట. ఎగ్జామ్లో టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైం అనేది మనకి కలిసి వస్తుంది వేదిక్ మ్యాథ్స్ టెక్నిక్స్ వల్ల. ఇవన్నీ మన షార్ట్స్లో అప్లోడ్ చేసాము, మీరు ఎవరైనా చూడకుంటే చూసి చూసేయండి, నేర్చుకోండి. అట్లాంటి చిన్న చిన్న బేసిక్స్ అనేది నేర్చుకుంటేనే మనకి మ్యాథమెటిక్స్లో అన్ని థర్టీ బై థర్టీ సాధించగలము. So day one to three వరకు టేబుల్స్, స్క్వేర్ రూట్స్, క్యూబ్స్ ఇవన్నీ నేర్చుకోండి. ఫోర్ టు ఫైవ్ అనే సింప్లిఫికేషన్స్, అప్రాక్సిమేషన్స్, బోర్డ్మాస్ రూల్ అనేది నేర్చుకోండి. Six to seven, day six to seven అనేది ట్వంటీ క్వశ్చన్స్ చేయండి. Profit and loss, percentage, ratio and proportion, ఇట్లా చిన్న చిన్న టాపిక్స్లే మన దాంట్లోనే ఎక్కువ అడుగుతుంటారు అనమాట. సింప్లిఫికేషన్స్ మీదనే ఎక్కువ అడుగుతుంటారు RRB NTPC లో. సో ఈ ఒకటి ఈ టాపిక్స్ ఒకటి బాగా నేర్చుకున్నామంటే అయిపోయా. అక్కడ వన్ వీక్ ఇది నేర్చుకోండి. దాని తర్వాత సెకండ్ వీక్ వచ్చేకాటికి అర్థమెటిక్ ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి ఉన్నాయన్నమాట. Time and work, pipes and cisterns, time, speed and distance, train problems, simple and compound interest, profit and loss, ఇట్లా ఇంపార్టెంట్ టాపిక్స్ని మనము డే ఎయిట్ నుంచి థర్టీన్ వరకు అవి తెలుసుకొని కాన్సెప్ట్ మనము అప్లై చేయాలి, ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేయాలన్నమాట. ఎప్పుడైనా మ్యాథమెటిక్స్కి త్రీ అవర్స్ అనేది కేటాయించండి. పర్ డేకి త్రీ అవర్స్ ఇచ్చారంటే వన్ మంత్లో సెట్ అక్కడికి, ఏం అవసరం లేదు. అండ్ మెంటల్లీ మెంటల్లీ క్యాలిక్యులేటెడ్ అని చేయాలంట, అంటే బ్రెయిన్తో మనం క్యాలిక్యులేట్ చేయాలి. పెన్ను పేపర్ యూస్ చేయకోకుండా మనం బ్రెయిన్తోనే క్యాలిక్యులేట్ చేయాలి. Thirteen divided by five, thirteen into two అంటే two point two point six ఈజీగా వచ్చేయాలన్నమాట. అట్లా అలా రావాలి. మెంటల్లీ క్యాలిక్యులేట్ చేయడానికి యూస్ చేయండి, క్యాలిక్యులేటర్ లేకోకుండా. దాని తర్వాత వీక్ త్రీ వీక్ త్రీకి వచ్చేకాటికి అడ్వాన్స్ టాపిక్స్ అనేటివి మనము యూస్ లంచ్ చేయాలి. ఆల్జిబ్రా అనేది linear and quadratic expression equations కానీ, జామెట్రీ కానీ, ట్రిగ్నోమెట్రీ కానీ, ఇవన్నీ అడ్వాన్స్ టాపిక్స్ అనమాట. దీంట్లో కూడా చాలా క్వశ్చన్స్ అనేది అడుగుతారు. కానీ ఈ అడ్వాన్స్ టాపిక్స్ కూడా చాలా ప్రాక్టీస్ ఉందంటే ఈజీగా కొట్టేయచ్చు, దాంట్లో ప్రాబ్లమే లేదు. సో ఇవి వీక్ త్రీకి పెట్టుకోండి, ఎందుకంటే బేసిక్స్ అన్ని మనకు తెలిసి ఉంటాయి కాబట్టి ఈజీగా చేయగలుగుతాం అడ్వాన్స్ టాపిక్స్ అనేటివి. సో ఆ డే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ వరకు ఇవి చేయండి. దాని తర్వాత డే ట్వంటీ వన్ నుంచి మాక్ టెస్ట్ అనేటివి ఇవ్వండి. Ninety minutes full length mock test అనేటివి ఇవ్వండి. దాంట్లో ఎన్ని క్వశ్చన్స్ మనం సాల్వ్ చేయగలుగుతున్నాం, ఎంత టైంలో సాల్వ్ చేయగలుగుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. అవి ఇంపార్టెంట్ ఎందుకంటున్నానంటే ఆ టైం అనేది చూసుకొని మనం ఏ ఏ దాంట్లో మిస్టేక్స్ జరుగుతున్నాయో దాన్ని టు do లిస్ట్గా చూసుకొని ఆ రిపిటేషన్స్ అనేటివి జరగకోకుండా, మిస్టేక్ రిపిటేషన్స్ అనేటివి జరగకోకుండా మనం ఫోకస్ చేసి షార్ట్ కట్స్ అనేటివి ఏమైనా ఉంటే షార్ట్ కట్స్ రాసుకొని ఎలిమినేషన్ మెథడ్స్ అవన్నీ చూసుకోవాలన్నమాట, మన యాక్యురసీని పెంచుకోవడానికి. ఇది వీక్ త్రీ ప్లాన్ అనమాట. వీక్ ఫోర్ వచ్చేకాటికి ఫైనల్ ప్రిపరేషన్ రివిజన్, రివైజ్ చేయాలి. మనం ఇప్పుడు దాకా ఏమేమి చేసామనేది ఆల్ వీక్ టాపిక్స్ మనం ఈ దీంట్లో తక్కువగా ఉన్నాము, తక్కువ స్కోర్ చేస్తున్నాము అనే టాపిక్స్ని చూసుకొనేసి రివైజ్ చేసి మళ్ళీ మాక్ ఇవ్వడానికి ట్రై చేయండి. ట్వంటీ ఫైవ్ నుండి ట్వంటీ సెవెన్ డే అంతా మాక్ ఇవ్వడానికి ట్రై చేయండి. టైం ట్రాకింగ్ ఇట్లా చే టైంని చెక్ చేసుకోండి. మనం ఒక ప్రాబ్లమ్ని ఫైవ్ మినిట్స్ చేయకూడదు. ఒక ప్రాబ్లం మనకు వస్తున్నాయంటే వన్ మినిట్లో అయిపోవాలంతే. మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ సెకండ్స్ కంటే ఎక్కువ తీసుకోకూడదు. ఫైనల్ టిప్ వచ్చి avoid new topics in the last week and focus on revision and speed building. ఇవి మనం చేయగలిగితే ఖచ్చితంగా థర్టీ బై థర్టీ సిబిటీ వన్లో మనం తెచ్చేసుకుంటాము. ఈజీగా సిబిటీ టూకి క్వాలిఫై అవుతాం అనమాట. సో ఇది వన్ మంత్ ప్లాన్ మనకి. ఇది కంపల్సరీ మనం ఫాలో అయితే ఖచ్చితంగా, నా మాట ఇది, ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవుతారు. సో ఇది మన స్ట్రాటజీ. మీకు ఇట్లాంటి మ్యాథమెటిక్స్ ట్రిక్స్ కోసం కమెంట్ చేయండి. మీకు ఎలాంటి ట్రిక్స్ తెలుస్తాయో అవి కూడా కమెంట్ చేయండి. నాకు తెలిసిండేటివి నేను కమెంట్ చేస్తాను. తెలిసిండే స్మాల్ ట్రిక్స్ కూడా కమెంట్ రూపంలో తెలపండి, ఎందుకంటే వేరే సబ్స్క్రైబర్స్ కూడా చూసి నేర్చుకుంటారనమాట. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe for more updates. మీకు అందరికీ షేర్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ స్ట్రాటజీ కాబట్టి వన్ మంత్లో వచ్చేస్తుంది మనకు rrb. ఇది ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది అందరికీ. Thank you.